చూడండి ఫ్రెండ్స్, గుత్తొంకాయ కర్రీ. గుత్తొంకాయ కర్రీ చాలా రకాలుగా చాలా వెరైటీస్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చేసింది మన ఛానల్లో ఇంతకుముందు కూడా గుత్తొంకాయ కర్రీ పెట్టాను, అది వేరే స్టైల్లో చేశాను అనమాట. ఇది వేరే మోడల్లో. ఇది దేనికైనా, చపాతీకైనా, పుల్కాకైనా, బిర్యానీకైనా, వైట్ రైస్, సంగటికి సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలనేది చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళల్లో ముందుగా ఉప్పు అయితే వేస్తున్నాను, కరడు కట్టకుండా వంకాయలు కోసేసుకోవడానికి. అలాగే welcome to my channel friends. బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఆలస్యం లేకుండా ఈ వంకాయలని కట్ చేసుకునేస్తున్నాం ఫ్రెండ్స్. ఉప్పు నీళ్ళల్లో వేసేసుకున్నాము. ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకుంటే అలా కరడు కట్టకుండా ఉంటాయన్నమాట. నేనైతే అరకిలో పైనే తీసుకున్నాను ఫ్రెండ్స్. వంకాయలు అయితే కట్ చేసి పక్కన నీళ్ళల్లో వేసేసాను. ఇప్పుడైతే మసాలాకి రెడీ చేస్తున్నాను అనమాట. ఏమేమి వేస్తానో చూడండి. శనక్కాయ పప్పులు, ఒక స్పూను ధనియాలు, అలాగే మీ దగ్గర కొబ్బరి పచ్చిదన్న ఎండుదున్న వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే నా దగ్గర కొబ్బరి పొడి ఉంది, అందుకని నేను పొడి అయితే వేస్తున్నాను. అది కూడా వేయించుతాను చూడండి. ఇంకా నూగులు కూడా వేస్తాను అనమాట. నూగులు, తెల్ల నూగులు నా దగ్గర వేయించినవి ఉన్నాయి, అందుకని మీకు చూపించలేదు. వేసే మిక్సీ పెట్టేటప్పుడు చూపిస్తాను. ఈ కొబ్బరి కూడా కొద్దిగా గోరెచ్చగా సన్న మంటలో వేయించుకున్నాము, నల్లగా అయిపోకుండా అన్నీ సన్న మంటలో వేయించుకోవాలి. జీలకర్ర ఒక అర టీ స్పూను, జీడిపప్పు ఒక 5-6 జీడిపప్పులు కూడా వేసాను. ఇప్పుడైతే అవి ఏగిపోయిన పక్కన పెట్టాను. చల్లారిపోయినాక మిక్సీ అయితే పట్టుకున్నాము. ఈ లోపల ఆయిల్ పోసాను, ఆయిల్ కాగుతుంది. ఈ సన్నగా ఆనియన్స్ అయితే ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీకి మీకు వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోండి. ఈ టమాటా అయితే మిక్సీ పట్టుకోవడానికి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే మనకు ఫ్రై చేయడానికి అన్నమాట. ఈ టమాటా కూడా కట్ చేసేసి మిక్సీ పట్టేసుకున్నాం. దాంట్లోనే ఒక రవ్వ అల్లము, ఒక రవ్వ తెల్లగడ్డ వేసి మిక్సీ అయితే పట్టేస్తాను. టమాటా పేస్ట్లోనే, తనిగా వేయకుండా. మీరు తనిగా వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇవి చల్లారిపోయినాయి, మిక్సీ అయితే పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ శనక్కాయ పప్పులు, తెల్ల నూగులు, కొబ్బరి పొడి, జీడిపప్పు అన్నీ పొడి కింద నీళ్ళు లేకుండా మెత్తగా పౌడర్ కింద అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక్కొక్క కర్రీ, ఈ గుత్తొంకాయకి ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క మోడల్లో చూడండి. నూగులు, తెల్ల నూగులు కూడా వేస్తున్నాను అనమాట. అవి నా దగ్గర వేయించినట్టు ఉన్నాయి, అందుకని. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కిపోయింది, వంకాయలు అయితే వేస్తున్నాను. ఈ వంకాయలు బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఆయిల్ అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ గుత్తొంకాయ కర్రీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
బిర్యానీలకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. వెజిటేబుల్ రైస్ లేకైనా, చపాతీకైనా, సంగటికైనా, దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేనైతే చింతపండు కలుపుకుంటున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను ఒక హాఫ్ కిలో వంకాయలకి. ఇదో చూడండి, ఇంకా అది కూడా బాగా నానబెట్టేసాను కదా, కలుపుకునేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. వంకాయలు చూసారా ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోయినాయి కదా, గోల్డ్ కలర్ వచ్చేసాయి. ఇవైతే తీసేసి పక్కనైతే పెట్టేసుకున్నాం ప్లేట్లో. మనము ప్లేట్లో పెట్టేసుకొని ఆ నూనె ఎక్కువగా ఉంది కదా పక్కకు ఉంచేసుకుని అదే బాండీల్లో కర్రీకి అనేది మనము ప్రిపేర్ చేసుకున్నాము. నూనె ఉంచేసాను, 2 యాలక్కాయలు, దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసాను, ఆవాలు. ఇవి ఆవాలు చిటపట్లాడాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, 2 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేశాను, పచ్చిమిరపకాయలు వేసాను. ఇవి కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ గుత్తొంకాయ కర్రీ మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ అయితే చేసేయండి. ఇలా చేసుకుంటే వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. కాకపోతే వంకాయ గుత్తొంకాయ కర్రీ ఎవరికి ఇష్టం ఉండదులే, అందరికీ ఇష్టం ఉంటుంది. అందులోనే మళ్ళీ 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసాను ఫ్రెండ్స్. అవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు టమాటా, అల్లము, తెల్లగడ్డ మిక్సీ పట్టేసాను, అది కూడా వేసేస్తున్నాను. ఆయిల్లో బాగా ఇది కూడా ఫ్రై అయ్యి నూనె తేలే వరకు అయితే సన్న మంటలో పెట్టేద్దాం మూత పెట్టేసి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మూత పెట్టేసినాం కదా, చూడండి బాగా నీళ్ళన్నీ ముప్పి ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడైతే మనము కారం పొడి, మసాలా పొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు అవి కూడా బాగా మసాలాలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై చేసుకున్నాక చింతపండు కలిపి పెట్టుకున్నాం కదా, అదే పోసుకోవాలన్నమాట. కొద్దిసేపు అయితే మూత పెడదాము. చూసారా, బాగా ఆయిల్ తేలుతుంది కదా ఫ్రెండ్స్. సన్న మంటలోనే చేసుకోవాలి కర్రీ అనేది, అడుగంటేస్తే టేస్ట్ మారిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, ఇంక ఇప్పుడైతే మనం చింతపండు కలిపి పెట్టుకున్న వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనం పొడి పట్టుకున్నాం కదా ఆ మిక్సీ, అది కూడా ఆ పౌడర్ కూడా కొద్దిగా అయితే వేసేసి బాగా ఉంటలు కట్టకుండా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు లేదంటే మనం నీళ్ళు వేసి ముందుగా తనిగా కలుపుకొని కూడా పోసుకోవచ్చు. నేనైతే అలాగే వేసేసి ఉంటలు కట్టకుండా కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఇప్పుడు వంకాయలు కూడా ఎత్తి మనం వంకాయలు ఫ్రై చేసుకున్న వంకాయలు అయితే వేసుకున్నాము.
కొద్దిసేపు మూత పెడదాము. ఆ మసాలా పొళ్ళన్నీ బాగా ఫ్రై అవుతాయి. చూసారా, ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. ఒకసారి అయితే కలిపేసుకున్నాం. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదో వంకాయలు అయితే వేస్తున్నాను. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఈ వంకాయ కర్రీ అనేది సింపుల్గానే తొందరగా కూడా అయిపోతుంది. ఇంకా 5 మినిట్స్ సన్న మంట పెట్టేసి మసాలా వంకాయకి అంత పట్టనిచ్చి ఉడికేదానికి సన్న మంటలో పెట్టుకోవాలన్నమాట. ఇంకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్లో కొత్తిమీర వేసేసి మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగా తొందరగా అయిపోయిందో, కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మనము కొత్తిమీర వేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా గుమగుమలు ఆడిపోతుంది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది, అంత టేస్టీగాను ఉంటుంది, స్మెల్ కూడా అదిరిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంకా అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. ఇలా చేసుకొని బిర్యానీలు తింటే కనుక ఇంకా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదో చూడండి ఎలా ఉందో. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాం. చూసారా వంకాయ కర్రీ సింపుల్గా తొందరగా ఎంత తొందరగా రెడీ అయిపోయిందో, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చేయండి. ఆ గ్రేవీ అయితే కనుక చపాతీకైనా బిర్యానీకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా వంటలు కావాలంటే నాకు మెసేజ్ చేస్తే నేను తప్పకుండా మీకు చేసి పెడతాను ఫ్రెండ్స్. ఎంత టైం ఉన్నా లేకపోయినా నేను కంపల్సరీగా వీడియో అనేది చేసి పెడతాను. ఓకేనా? Thank you friends, please support me. ఈ గుత్తి వంకాయ కర్రీ ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching friends. Bye. మరొక వీడియోలో కలుసుకుందాం.